శ్రీ మాత్రేనమః. ఇది రెండో రోజు పూజ. రెండో రోజు మేము కూర్చున్నాం అన్నమాట. మా ఉదయాన్నే ఐదు అయ్యేసరికల్లా పూజ చేయాలని చెప్పి మొదలు పెట్టేసాము. ఎవరు లేరు, మేమే ఉన్నాం మొత్తం. చక్కగా తెల్లవారుజామునే మంచి పూజ అయింది. గరికతో చేసాం ఆ రోజు. పులిహోర అవి ప్రసాదం పెట్టి హారతి ఇచ్చి అయిపోయింది ఆ రోజు పూజ. ఆ ఉదయం పూజ అయింది. తర్వాత సాయంత్రం మళ్ళీ పూజ చేయాలి కదా. మధ్యాహ్నం ఎవరు ప్రసాదాలకు రాలేదని మళ్ళీ మధ్యాహ్నం అందరం కూర్చొని ప్రసాదాలు అవి తీసుకొని తిన్నాము. అది అయిపోయిన తర్వాత సాయంత్రం పూజ మళ్ళాను. సాయంత్రం ఇంకో జంట కూర్చున్నారు. ఇక ఉదయం పూజ అయిపోయిన తర్వాత ఇలా ఉంది మా గణపతి. చూడండి ఎంత చక్కగా బుజ్జి బుజ్జిగా కూర్చున్నాడో. తర్వాత సాయంత్రం పూజ వీళ్ళు చేసుకున్నారు ఇలాగా.
వినాయకుడు.
అంటే ఉదయం ఒకరు, సాయంత్రం ఒకరు, ఎంతమంది అయితే అంతమంది ఫ్లాట్లో ఉన్న వాళ్ళందరూ చేసుకుంటాం అన్నమాట. అందుకు సాయంత్రం వీళ్ళు చేసుకున్నారు పూజ. వీళ్ళ పూజ అయిపోయింది. ఇదిగో హారతి ఇస్తున్నారు చక్కగా వినాయకుడికి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రద నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సదా. పూలమాల సమర్పిస్తున్నారు ఇలాగా. ఏమంటే ఐదు రోజులు ఒక పండగలాగా సరదాగా హాయిగా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఎవరిళ్ళకి వాళ్ళే. ఆ రోజు మా సార్ బర్త్డే, అందుకని అందరికీ స్వీట్స్ ఇస్తున్నారు.
<laughs> అంతేనా?
నైట్ అయిపోయింది అందరూ. తర్వాత ఈ ప్రోగ్రామ్ ఇది, ఈ చిన్నపిల్లలందరూ కలిపి డ్యాన్స్ వేశారు చక్కగా. మా ఫ్లాట్లో నేను వాళ్ళు చక్కగా డ్యాన్స్ చూడండి ఎంత బాగా చేస్తున్నారు.
ఆ! మంచి పాట. ఆకాశం.